నమస్తే, భాను, విజయనగరం డిస్టిక్.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీకు అక్కడ ఇష్యూ ఏం ఫేస్ చేస్తున్నారు?
ఈరోజు విజయనగరం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అమ్మాయిల గర్ల్స్ హాస్టల్కి సంబంధించి కనీసం వాష్రూమ్ సరిగ్గా లేని పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాము. అలానే విజయనగరం జిల్లాలో ఒక నియోజకవర్గంలోని ఒక అమ్మాయిల హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లోని మధ్యాహ్న భోజనం పథకం కూడా లేని పరిస్థితి చూస్తున్నాం. ఒక హెల్త్ బాగాలేక ఆ అమ్మాయిలు ఆ హాస్టల్లో ఉంటే మధ్యాహ్న భోజనం కూడా ఆ హాస్టల్లో పెట్టడం లేదు. అలానే శానిటరీ నాప్కిన్స్ గత ప్రభుత్వంలో రెండు నెలలు మాత్రమే ఇచ్చేవారు, ఇప్పుడు శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వడం లేదు. అలానే మన భారతదేశంలో చూసుకున్నట్టయితే రోజుకి తొంభై ఎనిమిది శాతం మంది అమ్మాయిల అత్యాచారానికి గురవుతున్నారు. అలానే ఈ కూటమి ప్రభుత్వం మన AndhraPradesh లో వచ్చిన తర్వాత ఎక్కువ అధికంగా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అత్యాచారాలు జరిగిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని కఠినంగా శిక్షించడం లేదు అని చెప్పేసి AISF గా అడుగుతా ఉన్నాము. ఒకవేళ ఆడపిల్లలకి భద్రత మీరు కల్పించలేని పక్షంలో AISF గా రాష్ట్ర వ్యాప్తంగా అమ్మాయిల పక్షాన నిలబడి అనేక ఉద్యమాలు, పోరాటాలు, ధర్నాలు చేస్తామని మీడియా వేదికగా చెప్తా ఉన్నాము.
ఇప్పుడు అత్యాచారాలు అవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు కదా, బట్ ఇప్పుడు మనకి దిశ యాప్ కానీ లేకపోతే చట్టాలు వచ్చాయి కదా, నిర్భయ చట్టం అని కానీ లేకపోతే she team అని కానీ ఇన్ని రకాలు వచ్చాయి కదా, ఎవరు కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది లేవంటే ఎవరి దగ్గర నుంచి? వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళారా, యాక్షన్ తీసుకుంటున్నారా, అసలు మాట్లాడారా, కంప్లైంట్ ఇచ్చారా ఇలా జరుగుతున్నాయి? ఎందుకంటే మనం మాట్లాడింది అవతల వాళ్ళకి తెలియదు కదా ఇలా జరుగుతున్నాయని ఏంటి అని కానీ, ఎందుకంటే వాళ్ళు వచ్చి చూస్తారో లేదో మనకి తెలియదు. మనం వెళ్ళి మాట్లాడితే మనకి ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పి కంప్లైంట్ రైజ్ చేస్తే వాళ్ళు తీసుకున్నారా లేదా అసలు ఏంటి?
పథకాలు పేపర్ల మీద కాదు, సమాజంలో వచ్చి చూడండి. పథకాలు మాత్రం అమలు చేస్తా ఉన్నారు కానీ అటు దానివల్ల ఎటువంటి ఉపయోగం అనేది లేదు. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్లో పెట్టినారు, అక్కడికి వెళ్ళి చూస్తే ఒకవేళ సమస్య ఉందని అమ్మాయిలు వెళ్తే మీరెందుకు నైట్ టైం తిరుగుతున్నారు, మీ డ్రెస్ సెన్స్ సరిగ్గా లేదనేసి పోలీసులే రిటర్న్ క్వశ్చన్ చేస్తా ఉన్నారు. సో అమ్మాయిలకి ఏదైనా ఇష్యూ వస్తే పోలీసులే ఆదుకోవాల్సిన పోలీసులు వాళ్ళే రిటర్న్ క్వశ్చన్ చేసి మీరు నైట్ టైం తిరగకూడదు, చిన్న చిన్న బట్టలు వేసుకోకూడదు అనేసి చెప్తా ఉన్నారు. అరవై ఏళ్ళ బామ్మ కానీ లేకపోతే ఏడు నెలల పసిపిల్ల కానీ ఎటువంటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా డ్రెస్ సెన్స్ వేస్తున్నారని అడుగుతా ఉన్నాము. పన్నెండు గంటలకు తర్వాత విషయం కానీ ఉదయం ఏడు గంటలకు కూడా మన భారతదేశంలోని మన AndhraPradesh లోని ఆడపిల్ల తిరగలేని పరిస్థితిలో చూస్తా ఉన్నాము. రోజు రోజుకి అత్యాచారాలు అధికంగా పెరుగుతూ ఉన్నాయి కానీ ఇప్పటి వరకు తగ్గడం లేదు. మీరు చెప్పిన ఈ దిశ కానీ లేకపోతే అమ్మాయిలకి యూజ్ అయ్యే ఈ చట్టాలు ఏం చేస్తా ఉన్నాయని అమ్మాయిలకు పనికిరాని చట్టాలను తీసుకొచ్చి వాళ్ళకి శాలరీస్ ఇచ్చి వాళ్ళని పెంచుతా ఉన్నారు. కానీ ఈ AndhraPradesh లో మాత్రం అమ్మాయిలకి ఎటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం లేని పరిస్థితి. అమ్మాయిల హాస్టల్స్కి వచ్చేసరికి సొంత బిల్డింగ్ లేని పరిస్థితి. అలా సొంత బిల్డింగ్లు కల్పించాలి, అలాగే మెస్ ఛార్జీలు పెంచాలి, శానిటరీ నాప్కిన్స్ అనేది ఇవ్వాలి, వాష్రూమ్స్ సరిగ్గా ఉండాలి. ఈరోజు అబ్బాయిల హాస్టల్స్ పక్కన పెడితే అమ్మాయిల హాస్టల్లో పందులు కూడా ఉండవు. కానీ అలాంటి అమ్మాయిల హాస్టల్లో ఈరోజు అమ్మాయిలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు పేరెంట్స్ ఏమో కష్టపడి చెమటోర్చి వీళ్ళని చదివిస్తూ ఉంటే హాస్టల్లోని వీళ్ళు అనేక కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకి అండగా ఉండాలని చెప్తా ఉన్నా.